హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కొన్ని సంవత్సరాల క్రితం మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఏ పార్టీనైతే తిట్టాడో చివరకు తన పార్టీని అదే పార్టీలో విలీనం చేశాడు. కొంతకాలం క్రితం power star Pawan Kalyan Janasena party స్థాపించాడు. మొన్న జరిగిన elections లో బీజేపీ టీడీపీ కూటమికి సపోర్ట్ చేశాడు. ఇప్పుడు అదే పార్టీతో తలపడనున్నాడు. ఇలాంటి తరుణంలో మరో పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించడం అవసరమా అంటే అవసరమే అంటారు కొందరు, అవసరం లేదు అంటున్నారు చాలా మంది. రెండు వేల తొమ్మిది elections లో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం తరపున ప్రచారం చేయడానికి బాబు ఆహ్వానం మేరకు వెళ్ళాడు. అచ్చు పెద్ద ఎన్టీఆర్ లా కాకి డ్రెస్ లో ప్రసంగిస్తుంటే ఎంతో అనుభవం ఉన్న రాజకీయ నాయకులు సైతం ఆశ్చర్యపోయారు. జూనియర్ ఎన్టీఆర్ వాగ్దాటికి చంద్రబాబు ఆశ్చర్యానికి లోనైనాడు. పెద్ద ఎన్టీఆర్ లా నడక, నడత, మాట, ముచ్చట అన్ని అచ్చుగుద్దినట్లుగా పొందడం జూనియర్ ఎన్టీఆర్ అదృష్టం. ఆయన రాజకీయ ప్రసంగం విన్న ప్రతి ఒక్కరూ త్వరలో కాబోయే సీఎం జూనియర్ ఎన్టీఆర్ఏ అంటూ ప్రశంసించారు. కొన్ని రోజుల రాజకీయ పర్యటన ముగించుకుని వస్తుండగా అనుకోకుండా జరిగిన ఓ పెద్ద యాక్సిడెంట్ జరగబోయే పరిణామాలు తారుమారయ్యాయి అనుకోవచ్చు. దేవుడి దయతో కోలుకున్న జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. చంద్రబాబు ఎన్టీఆర్ హావభావాలు, జనాకర్షణను చూసి భయపడిపోయాడేమో, ఇంకెప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి పోలేదు. ఎన్టీఆర్ కూడా రాజకీయాల వైపు రాకుండా తన సినిమాలేవో తను చేసుకుంటూ ఉన్నాడు. ఒకవైపు నుండి లోకేష్ ను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి దించాడు చంద్రబాబు. మరో రెండేళ్లలో ఎలక్షన్లు ఉండటంతో అన్ని రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో చాలా మంది పార్టీ జంప్ అవుతుండడం, janasena party సొంతంగా నిలబడాలనుకోవడం, ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ ఒకవైపు నుండి బలం పుంజుకుంటూ ఉండడం, ఇలాంటి తరుణంలో అదే జూనియర్ ఎన్టీఆర్ అని ఊహించి ఉంటారు. లేక నిజంగానే ఎన్టీఆర్ పార్టీ పెట్టాడా? ఏప్రిల్ పదకొండున రిజిస్ట్రేషన్ అయిన పార్టీ ఈ రోజు ఎందుకు యూట్యూబ్ లో హల్చల్ చేస్తుంది? నిజంగా జూనియర్ ఎన్టీఆర్ కి పార్టీ పెట్టే ఉద్దేశం ఉంటే ధైర్యంగా చెప్తాడు, ఎదిరించి నిలబడతాడు. ఇదంతా ఫేక్ న్యూస్ అని తెలుస్తోంది. కేవలం లెటర్ హెడ్ పైన పార్టీ పేరు, అధ్యక్షుడిగా ఎన్టీఆర్ పేరు పెట్టి ఎవరో సృష్టించిన గందరగోళం ఇది. ఇప్పుడు ఈ కొత్త పార్టీ గందరగోళం మూడు పార్టీలకు నిద్ర లేకుండా చేస్తుంది. ఒకవేళ ఇదంతా నిజమే అయ్యుంటే, nava bharat national party నిర్మాత జూనియర్ ఎన్టీఆర్ అయ్యుంటే ఎన్టీఆర్కి welcome చెప్తున్నాం. సమస్యలపై రణం చేయడానికి నిజంగా రాష్ట్రానికి కొత్త కణం అవసరం, అదే జూనియర్ ఎన్టీఆర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.